Hi, welcome back to our channel Home Style Cooking. మామిడికాయ తురిమిన పచ్చడి చాలా బాగుంటుంది. సో దానికి 2 మామిడికాయలు తీసుకొని దాని పొట్టంతా గీరుకొని కొబ్బరి గిరేది ఉంటుంది కదా, దాంతో తురుముకోవాలి. ఎంత బాగుంటుందంటే ఇందులో పోపు వేసుకుని తింటే పుల్ల పుల్లగా పచ్చడికాయలు ఉంటాయి కదా, వాటినే పెట్టుకోవాలన్నమాట. తురిమే పచ్చడి కూడా అప్పుడప్పుడు 2 మామిడికాయలకి ఒకటి తీయటి మామిడికాయ వేసినా కూడా టేస్ట్ బాగుంటుంది. కాకపోతే నేను 2 పుల్లటి మామిడికాయలే తీసుకున్నాను. సో ఎంత బాగుందంటే పచ్చడి అంత బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. మామిడికాయలు అనేవి మరీ పండుగ పండుగ కాకుండా కొంచెం కచ్చగా ఉన్నాయి తీసుకుంటేనే పేగులు పేగులుగా మంచిగా తురమడానికి ఉంటుంది. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. అదే పండుగ తీసుకుంటే మొత్తం ముద్ద ముద్దగా వస్తుంది, తురిమిన పచ్చడిలా ఉండదన్నమాట. ఈ విధంగా తురుముకొని ఒక బౌల్లోకి తీసుకుందాము. తీసుకున్న తర్వాత ఇందులో ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. ఆవాల పొడి హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఇంకా జీలకర్ర మెంతుల పొడి కూడా హాఫ్ స్పూన్ వేసుకోవాలి. కారం వచ్చేసి 1 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు 1 స్పూన్ వేసుకోవాలి. పోపులోకి వెల్లుల్లి ముద్దని తయారు చేసుకుందాము. కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి పచ్చళ్ళలోకి ఎల్లిపాయలు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎల్లిపాయతోనే చాలా టేస్ట్ వస్తుంది. మామిడికాయ తురుములో ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకున్నాం కదా, అవన్నీ మిక్స్ అయ్యేలా మంచిగా కలుపుకోవాలి. ఆ తర్వాత పోపు పెట్టుకోవాలి. పోపుకి సంబంధించినవి అన్నీ నేను చూపిస్తూ చేస్తాను, వీడియోలో చూసేయండి. ప్యాన్లో 2 పావుల నూనె పోసుకోవాలి. నూనె మంచిగా కాగిన తర్వాత ఎండుమిర్చి వేయాలి. ఎండుమిర్చి గోలిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి.
పోపులోకి వెల్లుల్లిపాయలు కచ్చపచ్చగా దంచుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. లాస్ట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇంకా ఈ పోపుని ఇందాక తురుముకొని మంచిగా అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, ఈ పోపుని అందులో పోసేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్ అంటే సింపుల్గా చేసుకోవచ్చు. 2 మామిడికాయలు ఉంటే చాలు. యాక్చువల్గా ఇది మా నానమ్మ నాకు ఇచ్చిన ఐడియా. చాలా బాగా చేసింది తన వంటలు. ఇంకా తనతోనే చేయించాను అనమాట, ఎలా ఉంటుంది ఏంటి అని నాకు నేర్పించింది. నేను ఇప్పటివరకు అయితే పెట్టలేదు, ఇదే ఫస్ట్ టైం ఇలా చేయడం. సరే అని తనతో చేయించాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నేను వెంటనే తినేసాను. ఎంత బాగుందంటే అంత బాగుంది. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Please subscribe.